హైదరాబాద్లోని శంషాబాద్ మండలం గోల్కొండ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తుక్కుగూడ వైపు నుంచి శంషాబాద్ వైపు వెళ్తున్న రెండు కార్లు ఒకదానికి మరొకటి ఢీకొని నలుగురు మృతి చెందారు. ముందు వెళ్తున్న తుఫాన్ వాహనాన్ని వెనుక నుంచి వచ్చిన బాలెనో వాహనం ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. మృతులంతా తుఫాన్ వాహనంలో ప్రయాణిస్తున్న వారే. వీరిని వనపర్తి జిల్లాకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. యాదాద్రి దైవ దర్శనానికి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. అయితే బాలెనో వాహనంలో ప్రయాణిస్తున్న వారంతా యువకులు కాగా వారికి ఎలాంటి గాయాలు కాలేదు. ప్రమాదంలో తుఫాన్ డ్రైవర్ తాజ్, వరాలు, దీక్షిత, మరో 2 నెలల చిన్నారి మృతి చెందారు. కారు డ్రైవర్ నిర్లక్ష్యంగా నడపడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది.